Macherla Y C P M L A అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను బద్దలు కొట్టారు. పోలింగ్ బూత్ను పరిశీలించేందుకు లోనికి వెళ్లినట్టుగా వెళ్లిన పిన్నెల్లి ఈవీఎం బాక్సును ఎత్తి నేలకేసి కొట్టారు. ప్రస్తుతం ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ వీడియో బయటకు రావడంతో ఎన్నికల కమిషన్కు ఫిర్యాదులు అందాయి. వెంటనే స్పందించిన ఎన్నికల కమిషన్ పిన్నెల్లిపై పది సెక్షన్ల క్రింద కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ఎన్నికల కమిషన్ ఆయనను అరెస్టు చేయాలని హుకుం జారీ చేసింది. అరెస్టు విషయం ఉప్పందడంతో పిన్నెల్లి ఇంటి నుండి పరారయ్యారు. ఆయన పలానా చోట ఉన్నారని, ఆయనను పోలీసులు అరెస్టు చేయబోతున్నారు అంటూ హై డ్రామా నడిచింది. ఈ డ్రామా కాసేపు కూసేపు కాదు, దగ్గర దగ్గరగా రెండు రోజులు నడిచింది. ఎట్టకేలకు పిన్నెల్లి తరఫున న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ తీసుకున్నారు. ఇక ఇక్కడ జరిగిన అసలు ట్విస్ట్ ఏంటంటే, పిన్నెల్లి ఈవీఎం బద్దలు కొట్టిన వీడియోను బయటకు విడుదల చేసింది ఈసీ కాదట. దానిని ఎవరు బయటకు విడుదల చేశారు అన్న విషయం ఇప్పటికీ కూడా ఈసీకి తెలియని అంశమని అంటున్నారు. ఈ వీడియోను బయటకు విడుదల చేసిన వారు ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నామని అంటున్నారు ఈసీ అధికారులు. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న వింత పోకడలు చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తోంది. ఎన్నికల సమయంలో ఈవీఎం మెషిన్ను బద్దలు కొట్టింది తమ పార్టీ నాయకుడే అని తెలిసినప్పటికీ ఇంకా దానిని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు కొందరు నాయకులు. సదరు వ్యక్తి ఈవీఎం మెషిన్ బద్దలు కొట్టినప్పుడు సీసీ కెమెరాల్లో స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ అది ఫేక్ వీడియో అని సమర్థించే ప్రయత్నం సహనాయకులు చేస్తున్నారు. ఇక ఎన్నికల్లో అవకతవకలు జరగకుండా ఉండేందుకు, అల్లర్లు తలెత్తకుండా వెంటనే చర్యలు చేపట్టేందుకు వీలుగా వెబ్ క్యామ్లను పోలింగ్ బూతుల వద్ద ఏర్పాటు చేశారు. అయితే ఈ వెబ్ కెమెరాల సాక్షిగానే పోలింగ్ బూతులోకి వెళ్లిన పిన్నెల్లి ఈవీఎం బాక్సును ఎత్తి నేలకేసి కొట్టారు. ఇలాంటి సంఘటన కేవలం ఇక్కడొక్కచోట మాత్రమే జరగలేదు. ఈవీఎం బాక్సులు బద్దలైన ఘటనలు సుమారుగా ఏడు వరకు వెలుగు చూశాయి. కానీ ఒక్కరిపై కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ వ్యవహారంలో ఈసీ ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడానికి కారణాలు ఏమిటన్నది తెలియడం లేదు. పైగా వెబ్ క్యాములు అన్నీ కూడా అధికారుల పర్యవేక్షణలో ఉంటే కేవలం పిన్నెల్లికి సంబంధించిన వీడియో మాత్రమే బయటకు రావడం కూడా ఆలోచింపజేస్తున్న విషయంగా మారింది. అయితే ఈ విషయంలో ఈసీ మాత్రం సీరియస్ గానే ఉంది. ఎన్నికల సమయంలో అప్రమత్తంగా లేని అధికారులపై చర్యలు తీసుకుంటామని అంటుంది. ఎప్పుడైతే ఈవీఎం మెషిన్ల మీద దాడి జరిగిందో అప్పుడే ఎందుకు కేసులు నమోదు చేయలేదని అప్పుడు డ్యూటీలో ఉన్న సిబ్బందిని నిలదీస్తోంది ఈసీ. పైగా పిన్నెల్లికి సంబంధించిన వీడియో నేషనల్ మీడియాలో కూడా ప్రసారం కావడం వల్ల ఈసీ పనితీరుపై కూడా ప్రభావం పడనుంది. అందుకే ఈ విషయంలో ఈసీ చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. అన్నిటికీ మించి ప్రజల్లో వస్తున్న ఒక అనుమానం ఏంటంటే, పల్నాడు అంటేనే పాత కక్షలు, ఫ్యాక్షన్ గొడవలకు పెట్టింది పేరు. మరి అలాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున సిబ్బందిని నియమించాల్సి ఉన్నప్పటికీ సాధారణ పోలింగ్ బూతుల మాదిరిగానే వీటిని కూడా ఎందుకు పరిగణించారు అని చర్చించుకుంటున్నారు. ఒకవేళ ఎన్నికల కమిషన్ ఇటువంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసు బలగాలను పెద్ద ఎత్తున మోహరించి ఉంటే ఎన్నికలు సజావుగా జరిగి ఉండే అవకాశం ఉండేదని, ఇటువంటి రక్తపాతం కూడా సంభవించేది కాదని అంటున్నారు. ఏది ఏమైనా ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా ఈ వ్యవహారంలో కఠిన చర్యలు తీసుకుని నిందితులకు శిక్ష విధిస్తే వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుందని అంటున్నారు.